సామెతలు ఐదవ అధ్యాయము నా కుమారుడా నా జ్ఞానోపదేశము ఆలకింపుము వివేకము నా బోధకు చెవియొగ్గుము అప్పుడు నీవు బుద్ధి కలిగి నడుచుకుందువు తెలివిని బట్టి నీ పెదవులు మాట్లాడును జారస్తీ పెదవుల నుండి తేనెకారును దాని నోటి మాటలు నూనె నునుపైనవి దాని దానివలన కలుగు ఫలము ముసిని పన్నంత చేదు అది రెండంచులు గల కత్తి అంత పదునుగలది దాని నడతలు మరణమునకును దిగుటకు దారితీయును దాని అడుగులు పాతాలమునకు చక్కగా చేరును అది జీవ మార్గమును ఏమాత్రమునో విచారింపదు దానికి తెలియకుండానే దాని పాదములు ఇటూ అటూ తిరుగును కుమారులారా నా మాట ఆలకింపుడి నేను చెప్పు ఉపదేశమును తొలగకుడి ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళకము వెళ్ళి నీడల పరులకు నీ యవనబలమును క్రూరులకు నీ జీవితకాలమును ఇచ్చివేతు నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు నీ కష్టార్జితము అన్యులు ఇల్లు చేరును తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోస్వేస్తుని నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించును నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు నేను సమాజ సంగముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయెను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచూ నుండు నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయుము నీ సొంత బావిలో ఉపుకు జలము త్రాగుము నీ ఊటలు బయటికి చెదిరిపోదగునా వీధులలో అవి నీటి కాలువగా పారదగునా అన్యులు నీతో కూడా వాటిని అనుభవింపకుండా అవి నీకే ఉండవలను కదా నీ ఊట దీవిన నుందును నీ యవన కాలపు భార్య ఎందు సంతోషింపు ఆమె అతి ప్రియమైన లేడీ అందమైన దుప్పి ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నందుచుండుము ఆమె ప్రేమ చేత నిత్యము బద్దుడువయిండుము నా కుమారుడా జారీ ఎందు నీవేల బద్దుడువయుందువు పరస్త్రీ రొమ్ము వేల కౌగలించుకుందువు నరుని మార్గములను ఎహోవా ఎరుగును వని నడతలన్నిటినీ ఆయన గుర్తించును దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును వాడు తన పాప పాశములను వలన బంధింపబడును శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును అతిమూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును